అవకాశం ఉంది. దానికి ఎన్నో బెస్ట్ ఎగ్జాంపుల్ చూసి థర్మాకోల్ మనకు సుందరం. సో ఒక ఇద్దరు మిత్రులు ముందుకు రండి. ఎవరు
కొత్త వాళ్ళు రండి మేడం, రండి.
మేడాలు ఈ డెమోలు కూర్చోండి,
మేడం అపోలోలో చేశారు మాకు.
అప్లోడ్ చేస్తారా? రైట్. అట్లా ఇట్లాంటి మేడాలు మనకు అవసరం. పిన్ని పిన్ని ఇలా సో ఇదేం కాదు సార్, ఫ్లాక్స్ ఆయిల్ అంటారు. ఫ్లాక్స్ ఆయిల్ అంటే ఔషధ గింజలు డ్రై ఫ్రూట్ షాప్లో దొరుకుతాయి కదా, వాటితో తయారైన లిక్విడ్ క్యాప్సూల్. ఇది ఏం చేస్తుంది అంటే మన బాడీలో నరాల్లో పెరుగుతున్న టాక్సిన్స్, వ్యర్థాలు, చెడు కొవ్వును తీసేసి మంచి అంటే బాడీలో ఉన్న అన్ని రకాల హెల్త్ ప్రాబ్లమ్స్కి ఇది ఒక సప్లిమెంట్ లాగా పీసీఓడి ప్రాబ్లమ్స్ అన్ని రకాలుగా వాడుకునే అవకాశం ఉంది. మరి మేడ దగ్గర థర్మాకోల్ అనేది ఇది ఒక డెడ్ ఐటమ్. థర్మాకోల్ అంటే భూమిలో మెల్ట్ కాదు. ఇది ఒక టిష్యూ పేపర్, ఎండకు ఎండుతుంది, వాన తడుస్తుంది, భూమిలో ఇట్లా వాటర్ వేసి తడిచిపోయే అవకాశం ఉంది. సో మరి ఈ రకంగా ఈ రెండింటి మీద దీని ప్రభావం ఎలా ఉంటుందో చూపిస్తారు. పిల్లు లేదా? Right, okay. So నేను ఫస్ట్ మేడం ఫస్ట్ ఈ థర్మాకోల్ మీద అప్లై చేస్తా ఉన్నాను. సో దాని టిష్యూ పేపర్ మీద అప్లై చేస్తా ఉన్నాను. సో దీన్ని నవలొచ్చు, మింగొచ్చు, తినొచ్చు. ఎవరైనా ధైర్యవంతులు ముందుకు వస్తే ఎమ్మటే ఇస్తాను. ఎవరు రాలేదనుకో ఇస్తారా? Don't disappoint. Thermocol ఏమవుతుంది మేడం? ఏమైంది?
కరిగిపోతుంది.
బర్న్ అవుతుంది, ఎక్కడికక్కడే అది బర్న్ అవుతుంది. టిష్యూ పేపర్ కూడా బర్న్ అవుతుందా?
పట్లేదు.
అవునా కదా? మరి దీంతో పోల్చుకుంటే చాలా సెన్సిటివ్, మూడు రోజుల్లో మట్ల కలిసిపోతుంది. అంటే ఈ టిష్యూ పేపర్ అనేది మన ఆర్గాన్స్, ఈ ఫ్లాక్స్ ఆయిల్ అనేది మన ఆర్గన్స్ ఎటువంటి డిస్టర్బ్ చేయకుండా ఎటువంటి డిస్టర్బ్ చేయకుండా మన బాడీలో ఉన్నటువంటి చెడు కొలెస్ట్రాల్ ఏం చేస్తారంటే రిమూవ్ చేస్తారు. ఒక పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి పౌరుడు మన ఇంట్లో ఉండాలి. డైలీ టూ టైమ్స్ వాడుకుంటే హార్ట్ అటాక్ రాకుండా, మిగిలిన షుగర్ రాకుండా. ఇది తీసుకోండి, ఇది తీసుకోండి. సో రెగ్యులర్గా వాడు.
అది పడేయండి, తుడుచుకోండి తుడుచుకోండి, చేయి తుడుచుకోండి.
Thank you sir, thank you. Demo right.
Okay sir.
Uncle.